ఇది ఒక మంచి ఫారెస్ట్. ఇక్కడ ఒకప్పుడు అంటే 6 లక్షల సంవత్సరాల క్రితము ఒక పెద్ద పర్వతం ఉండేది. అది పేలిపోయి ఇలా తయారైంది. అంటే 4 నుంచి 6 లక్షల సంవత్సరాల క్రితం ఇది జరిగింది. అంటే ఈ భూమి మీద ఎప్పుడూ మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఈ భూమి పుట్టి 196 కోట్ల సంవత్సరాలు, అంటే 197 కోట్ల సంవత్సరాలు దాటిపోయింది. ఇందులో ఎన్నో మార్పులు జరిగాయి, ఎన్నో రకాల ఈ భౌగోళిక మార్పులు వచ్చాయి. భౌగోళిక మార్పులు రావడం ద్వారా మనకు 197 కోట్ల సంవత్సరాల నుంచి ఎలాంటి చరిత్రలు జరిగాయో తెలియదు. మరి అందుకే మనము ఇది ఎలాంటి సంస్కృతి ఉండేది, ఎలాంటి జ్ఞానం ఉండేది, ఎలాంటి భౌగోళిక పరిస్థితులు ఉండేవి అనేది, ఎలాంటి జంతువులు ఇక్కడ ఈ భూమి మీద ఉండేటి అనేది తెలియదు. తెలియాలంటే మనకు ఈ భౌగోళికంగా ఎప్పుడు మార్పులు వస్తుంటాయి కనుక ఖచ్చితంగా మనం చెప్పలేము. అంటే 197 కోట్ల సంవత్సరాల కింద మరి ఈ వేదాలు పుట్టాయంటే వేదంలోని జ్ఞానం ఉంది అలా, కానీ చరిత్రలు ఏమేమి జరిగాయి, ఎలాంటి మార్పులు వచ్చాయనేది చెప్పలేము. ఖచ్చితంగా చెప్పాలంటే కష్టం. కనుక మనము దీని గురించి ఒక సత్యజ్ఞానాన్ని మాత్రమే ఆధారంగా తీసుకోవచ్చు. మిగతా విషయాల లోపల మనము ఖచ్చితంగా చెప్పలేము. కనుక మార్పులు వస్తూనే ఉంటాయి. జ్ఞానాన్ని బట్టి ఎలాంటి మార్పులు వచ్చాయి, ఏమేమి జరిగాయి అనేది కొంతవరకు ఊహించవచ్చు.